ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురు పాదుకా పూజయామి. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని నూట ఎనభైవ శ్లోక వివరణ. యోనిముద్ర త్రిఖండేసి త్రిగుణాంబ త్రికోణగా అనఘాద్భుత చారిత్ర వాంఛితార్థ ప్రదాయిని. ముందుగా యోనిముద్ర. దశముద్రలలో తొమ్మిదవది యోనిముద్ర. దీన్నే నమస్కార ముద్ర అని కూడా అంటారు. అన్ని ముద్రల యందు కూడా ఉత్తమమైన ముద్ర ఇది. బిందుతత్వాన్ని తెలుసుకోకుండా మాయలో పడేస్తుంది. ఇదే మూల ప్రకృతి. మహాత్రికోణాకారంలో ఉంటుంది. యోగిని హృదయంలో దీని గురించి వివరిస్తూ శివశక్తుల సామరస్యం కలిగి పరమానందమయమైన పరబ్రహ్మను ఉపాసించే స్థానమే బిందువు అని ఉంది. సర్వానందమయ చక్రమైన బిందు స్థానంలో యోని ముద్రాశక్తి పరిపాలిస్తున్నది అని చెప్పబడింది. అన్ని ఆవరణలలోనూ అర్చన పూర్తయిన తర్వాత నమస్కారం చేయడానికి యోని ముద్రను ఉపయోగిస్తారు. జ్ఞానముద్రలాగానే యోని ముద్రకు కూడా కొంత ప్రత్యేకత ఉంది. ఈ ముద్రను త్రిముఖ ముద్ర లేదా త్రికోణ ముద్ర అని కూడా అంటారు. బొటనవేళ్ళు రెండు ఒకదానిపై ఒకటి సరళ రేఖలాగా ఉంచి రెండు చూపుడు వేళ్లను రెండు వైపులా ఏటవాలుగా ఉంచి పై కొసలు కలిపితే సమద్విబాహు త్రిభుజ ఆకారం వస్తుంది. ఈ ఆకారంలో ఉండు ముద్రను యోని ముద్ర అంటారు. త్రికోణాలలో ఉండేది కాబట్టి త్రికోణ ముద్ర అని, మూడు ముఖాలు ఉండేది కాబట్టి త్రిముఖ ముద్ర అని కూడా అంటారు. శ్రీచక్రంలోని కేంద్ర బిందువు క్రమక్రమంగా వికసిస్తూ ప్రపంచ సృష్టిగా వ్యక్తమవుతున్నప్పుడు ఈ బిందువు ముందుగా ఈ యోని ముద్రలో సూచించిన ఆకారాన్ని పొందుతుంది. ఇక అటుపైన దాంట్లో నుంచే సమస్తము వ్యక్తమవుతుంది. సమస్తానికి ఉత్పత్తి స్థానం అవడం వల్లనే ఈ ముద్రను యోని ముద్ర అన్నారు. సహస్రారంలోని బిందువు చుట్టూ ఉండే ప్రదేశమే ఈ యోనిగా రూపొందుతుంది. ఇది ఏర్పడిన తర్వాత దీనికి కారణభూతమైన బిందువు మాటుపడుతుంది. ఇటు బిందువుకు అటు వ్యక్త ప్రపంచానికి మధ్య ద్వారంలాగా ఉంటుంది ఈ ముద్ర. పరాసంబంధమైందంతా దీనికి ఆవలి వైపు, అపరా సంబంధమైంది అంతా ఈవలి వైపు ఉంటాయి. అంటే ఒక విధంగా ఈ యోని ముద్ర మాయా స్వరూపంగా వర్తించే తెరలాంటిదన్నమాట. అమ్మవారు సృష్టి స్వరూపిణి కాబట్టి ఈ ముద్రకు ప్రాధాన్యం ఉంది. యోని ముద్ర స్వరూపిణి అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం త్రిఖండేసి, అంటే దశముద్రలలో ఆఖరిది త్రిఖండ ముద్ర.
ఆ త్రిఖండ ముద్రకు ఈశ్వరి. ఈ ముద్రను నవావరణంలో సర్వత్రా ఉపయోగించడం జరుగుతుంది. ఇది పరమేశ్వరి స్వరూపం. అమ్మవారి పంచదశాక్షరి మంత్రం కాదికూటము, హాదికూటము, సాదికూటము అని మూడు కూటములుగా ఉంటుంది. ఈ మూడు కూటాలనే మూడు ఖండాలుగా చెప్పవచ్చు. ఈ మూడు కూటములనే వరుసగా వాగ్భవ కూటము, కామరాజ కూటము, శక్తి కూటమని కూడా అంటారు. సుషుమ్న మార్గసూచితమైన కుండలిని శక్తి అనే అమ్మవారు ఈ మూడు విభాగాలుగా లేదా ఖండాలుగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ మూడు ఖండాలతో సమన్వయింపబడే సుషుమ్నకు అధిష్టాత్రి కాబట్టి అమ్మవారు త్రిఖండేసి అని ఈ నామానికి అర్థం చెప్పవచ్చు. తర్వాతి నామం త్రిగుణాంబ అంటే త్రిగుణముల సమన్వయ రూపం, గుణత్రయానికి కారణభూతురాలు. పరమేశ్వరి మూల ప్రకృతి స్వరూపం. ఆమె నుండే సత్వరజస్తమో గుణాలు ఉద్భవించాయి. అందుచేతనే ఆమె త్రిగుణాలకు అంబ అంటే తల్లి అనబడుతోంది. యోగేశ్వరి శరీరాలను సృష్టిస్తుంది, నాశనం చేస్తుంది. అనేక రూపాలు కలది, అనేక కృత్యములు కలది, అనేక నామాలు కలది. తన లీలలచే త్రివిధంగా ఉంది కాబట్టి త్రిగుణాంబ అనబడుతోంది. విశ్వం మొత్తాన్ని వామనావతారంలో విష్ణుమూర్తి తన మూడు పాదాలతో ఎలా కొలిచాడో అలాగే అమ్మవారు కూడా విశ్వం మొత్తాన్ని మూడు గుణాల సమ్మిశ్రమంగా సృష్టించింది. అవే సత్వరజస్తమో గుణాలు. విశ్వంలోని జీవ వస్తు సామాగ్రిని దేన్ని తీసుకున్నా ఈ మూడు గుణాల సమ్మిశ్రమంగానే ఉంటుంది. కాబట్టి అమ్మవారు మూడు గుణాల సమన్వయ స్వరూపమైన త్రిగుణాంబ అని ఈ నామానికి అర్థం చెప్పబడింది. తర్వాతి నామం త్రికోణగా అంటే త్రికోణ సమన్వయా సమన్వయాత్మకంగా ఉంటున్నది అని అమ్మవారు. అమ్మవారి తత్వాన్ని వివరించాలంటే ప్రధానంగా త్రిభుజం చాలా ఉపకరిస్తుంది. త్రికోణమే పరమేశ్వరి స్వరూపం కాబట్టి అమ్మ త్రికోణ అనబడుతుంది. పరమేశ్వరుడు బిందురూపుడు. బిందు వికసనం వల్లనే త్రికోణం ఏర్పడింది. సృష్టి ప్రారంభానికి ముందు అంతా శూన్యంగా ఉండేది. పరమేశ్వరుడు బిందు రూపంలో అంతటా ఆవరించి ఉన్నాడు. ఆ పరమేశ్వరుడు సృష్టి చేయాలనే సంకల్పంతో తన నుంచి కొంత శక్తిని బయటకు పంపాడు. అదే విమర్శ రూపం, మాయాశక్తి త్రికోణం. ఆ శక్తియే సత్వగుణ సంయోగంతో అవ్యక్త అవ్యక్తంగాను, రజోగుణ సంయోగంతో మహత్వంగాను, తమోగుణ సంయోగంతో అహంకారంగాను అవుతుంది. ఈ రకంగా త్రికోణమే పరమేశ్వరి స్వరూపం కాబట్టి ఆమె త్రికోణగా చెప్పబడుతుంది. శ్రీచక్రార్చన చివరికి వచ్చేటప్పటికి బిందువు దగ్గర పూర్తవుతుంది. లలితా సహస్రనామంలో చివరికి వచ్చేప్పటికి మఠం వేసుకొని భక్తిగా చదివితే శ్రీచక్ర నవావరణ చేసినట్లే.
చిట్ట చివరి బిందుపీఠము త్రికోణం అనబడుతోంది. నవావరణలో ఎన్ని త్రికోణాలు ఉన్నాయో అన్ని త్రికోణాలు అమ్మవారి రూపాలే. త్రికోణ సమన్వయాత్మకంగా ఉంటుంది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం అనఘ అంటే పాపము లేనిది అని అర్థం. ఏ విధమైన పాపములు దుఃఖములు లేనిది అమ్మ. పాపరహితురాలు, కర్మలేశం ఏమాత్రం లేనిది, సచ్చిదానంద స్వరూపిణి, శుద్ధ జ్ఞాన స్వరూపిణి అమ్మ. అఘం అంటే పాపం, అనఘం అంటే పాపములు లేకపోవుట. పాడు పనులు, పాడు ఆలోచనలు ఉన్నవారికి పాపం ఉంటుంది. పరమ పవిత్రమైన ఆలోచనలు కలిగి మంగళకరమైన మహత్కార్యాలు చేసేవారిని పాపము ఎలా స్పృశిస్తుంది? అమ్మవారి సాన్నిధ్యంలో పాపము ఉండడానికి భయపడుతుంది. అమ్మవారున్న చోట ఈ పాపం అనేది ప్రవేశించదు. కాబట్టి అమ్మవారు అనఘ అనబడుతుంది. పాప స్పర్శ కూడా అంటనిది అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం అద్భుత చరిత్ర. అద్భుతమైన చరిత్ర కలది అమ్మ. చరిత్ర అంటే వర్తనమని అర్థం. ప్రవర్తన వల్ల ధర్మాలు ఆచరణలో గుణాలవుతాయి. విత్తనాల్లో వాసన ధర్మరూపంలో ఉంటే పువ్వుల్లో గుణరూపంలో ఉంటుంది. విత్తనములో ఆ వాసనకు సంబంధించిన ధర్మం లేకపోతే తర్వాత పువ్వులో వాసన రాదు. అలాగే మంచి ప్రవర్తన మన దగ్గరుంటే మంచి చరిత్ర మనకుంటుంది. ఏదైనా చస్తుందేమోనని చూచి కాలు వేయడము మంచిదే. ఎందుకంటే ఒక్కొక్కప్పుడు నేల మీద చీమ బదులు తేలు కూడా ఉండవచ్చు. బుద్ధుడు, క్రీస్తు కూడా అలాగే చేస్తారు. అందుకే వారు భూదేవితో కలిసిపోలేదు, కలిసి ఉన్నారు, చరిత్రలో నిలిచి ఉన్నారు. బాలరామాయణంలో కూడా వాల్మీకి ప్రవర్తన చేత గొప్పవాడెవరు, యుక్తుడెవరు అని నారదుని అడిగితే శ్రీరాముడు అని చెప్తాడు. శ్రీరామో లలితాంబిక కాబట్టి ప్రస్తుతం అమ్మవారు కూడా దుష్ట శిక్షణ, శిష్ట రక్షణాది కృత్యాల చేత పుణ్యవంతమైన పాతివ్రత ప్రవర్తనల చేత అద్భుతమైన చరిత్ర కలిగినది అయింది. భండాసుర మహ మహిషాసురాది సంహారాలతో త్రిమూర్తులకు కూడా సాధ్యం కానటువంటి అసాధ్యమైన కార్యాలను సుసాధ్యం చేసి అద్భుతమైన అపూర్వమైన పేరు ప్రతిష్టలతో వన్నెకెక్కింది. కాబట్టి అమ్మవారు అద్భుత చరిత్ర, అద్భుతమైన చరిత్ర నడవడిక కలిగినది అమ్మ అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామం వాంఛితార్థప్రదాయిని అంటే కోరికలను ప్రయోజనాన్ని బట్టి తీర్చినది అని అర్థం. ఆరోగ్యాన్ని ఇచ్చేవాడు సూర్యుడు, ధర్మం మోక్షములను ఇచ్చేవాడు మాధవుడు, ధర్మార్థ మోక్షాలను ఇచ్చేవాడు శివుడు. పై నాలుగింటిని ఇచ్చేది చండిక. ప్రతి దేవతకు కొంత పరిధి అనేది ఉంటుంది, దానిని మించి వారేం చేయలేరు. కానీ పరమేశ్వరికి ఆ పరిధి లేదు. ఆమెను భక్తులు ఏ కోరిక కోరినా తీర్చగలదు. అందుకే వాంఛితార్థ ప్రదాయిని అనబడుతుంది.
ఈ నామానికి చాలా జాగ్రత్తగా అర్థం చెప్పుకోవాలి. ఈ నామంలోని వాంఛితానికి ప్రదాయినికి మధ్య ఉన్న అర్థ పదంలోనే ఉంది వ్యాసుని రచనలోని సొగసుతనము, గడుసుతనము, గాంభీర్యమంతా. అర్థమంటే ప్రయోజనమని అర్థం. ఈ అర్థాన్ని కూడా కలిపి నామానికి అర్థం చెప్పుకుంటే కోర్కెల ప్రయోజనాలను తీర్చునది అని కానీ, లేదా ప్రయోజనం లేని కోరికలను తీర్చునదని కానీ, లేదా సూటిగా చెప్పుకోవాలంటే అర్థం పర్థం లేని గొంతమ్మ కోరికలను కాకుండా అర్థవంతమైన అంటే సమంజసమైన సమర్థతకు అర్హతకు తగిన కోరికలు కోరితే వాటిని తీర్చునది అని ఈ నామానికి అర్థం చెప్పుకోవాలి. లేకపోతే ప్రతివారు ప్రధానమంత్రి కావాలనో అమెరికా అధ్యక్షుడు కావాలనో కోరికలు వెలుబుచ్చుతారు. అప్పుడు అమ్మవారు వారి వారి కోరికలను యథాతథంగా తీర్చాలంటే వీధికో ప్రధానమంత్రిని, ఊరికో అమెరికా అధ్యక్షుడినో చేయాల్సిన అవసరం రావచ్చు. నిజంగా కనుక అలా అవడానికి తగిన సమర్థత, అర్హత, అవకాశం వారికి ఉంటే నోరెత్తి అమ్మవారిని అడగకపోయినా అమ్మ అనుగ్రహానికి వారు పాత్రులవుతారు. అమ్మవారు అద్భుతమైన చరిత్ర ఆవిష్కరించింది. ఎవరైతే అమ్మ చరిత్రను మననం చేసుకుంటూ ఉంటారో, ధ్యానం చేసుకుంటూ ఉంటారో వారు ఏది కోరుకుంటే అది ఇస్తుంది. అర్థవంతమైన కోరికలు తీర్చునది, కోరికల ప్రయోజనాన్ని బట్టి తీర్చునది అని ఈ నామానికి అర్థం చెప్పుకోవచ్చు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.